హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం చెప్పుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, మీడియాలో చాలా వరకు చూస్తున్నాము, చాలామంది అంటే ఎక్కువగా కొంతమంది బ్రదర్స్ చనిపోవటం. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మనిషి జీవితాన్ని లేదా మనిషి యొక్క ప్రాణాల్ని పోయిన తర్వాత తిరిగి తీసుకురాలేనటువంటి నీకు నాకు దానిని తీసుకునేటువంటి అధికారం అయితే లేదు. First point. Second point ఏంటంటే, మరి అడ్డమైన దారుల్లో లేదా అడ్డత్రోవల్లో షార్ట్ కట్స్లో ఒకేసారిగా డబ్బు సంపాదించేయాలన్నటువంటి ఆతృత, మరి అలాగే ఏంటంటారు దాన్ని, అత్యధికమైనటువంటి దురాశ. ఆ దురాశ అనేది కూడా మంచిది కాదు. నీవు చేస్తున్నటువంటి పని నీతిగాను నీవు కష్టించి మరి నీకు వచ్చేటువంటి ప్రతిఫలంని అనుభవించుకోవడం అనేది చాలా మంచిది. అలా కాకుండా మీరేం చేస్తున్నారంటే గేమ్స్ ఆడి ఏదో సంపాదించేయాలని అప్పులు చేసి వాటిల్లో పెట్టి లాస్ అయిన తర్వాత ప్రాణాల్ని కోల్పోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో పడిపోతున్నటువంటి మీకు తెలీదా? ఆటల ద్వారా మీరు సంపాదించేది మీకు ఏ పక్కకు వస్తుందంటారు? ఆడుకుంటే డబ్బులు వస్తాయా? రావు కదా. కష్టపడి పనిచేస్తే డబ్బులు వస్తాయి. మరి అలాంటి వాటి వైపు ఎందుకు వెళ్తున్నారు? మరి అలా వెళ్ళేటప్పుడు మీరు వెళ్ళడానికి ఆలోచన చేసే ముందే లోతుల్ని కూడా పరిశీలన చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఆడేటప్పుడు నీకు వచ్చిందనంటే దాన్ని ఏం చేయాలి? ఒకవేళ రాలేదు అనంటే నువ్వేం చేయాలి? నీ దగ్గర ఉన్నది పోగొట్టుకుంటే పర్వాలేదు, అప్పులు చేసి కూడా నువ్వు చేస్తున్నావు అనంటే దానిని ఏం చేయాలి? ఆ బర్డెన్ అనేది కుటుంబం మీదకి పడుతుంది కదా. కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంటే నీ పిల్లల మీద పడుతుంది కదా. ఈ యొక్క పాయింట్స్ అనేవి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ముందుగానే ఏ పని చేసినా సరే ఫస్ట్ ముందు చూపు అనేది, అలాగే ఆ పని మీద విశ్లేషణ అనేది చాలా అవసరం మనిషికి. ఒక పని చేస్తున్నామనంటే చేయబోతున్నటప్పుడే ఒక ప్లానింగ్ అనేది చాలా అవసరము. ఒక ప్లాన్ ప్రకారంగా ముందుకు వెళ్ళేటప్పుడు నష్టం వచ్చినప్పుడు ఏం చేయాలి, లాభం వచ్చినప్పుడు ఏం చేయాలి అన్నటువంటి ప్లానింగ్స్ కూడా ఉండాలి. ఈ రెండు మిస్ అయ్యాయనంటే ఏం చేయాలో తెలియక మరి ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్లకుండా, ఒకవేళ మీకు ఇంకా ఆ యొక్క బలహీనతల్లో నుండి బయటకు రాలేకపోతున్నాము అనుకునేటప్పుడు వెళ్ళారనంటే తర్వాత ఏం చేయాలనేది ఆలోచన చేయాలి తప్ప, మీ ప్రాణాలను తీసుకొని మీరు ఆ యొక్క చికాకుల నుండో ఆ శ్రమల నుండో బయటపడిపోవాలని చెప్పేసి మీ యొక్క సుఖము సంతోషం చూసుకొని కుటుంబాన్ని అన్యాయంలోనికి నెట్టేయటం మంచిది కాదు, అంధకారంలోనికి నెట్టేయటం మంచిది కాదు. ఎందుకంటే ఒక ఆడపిల్ల తన కన్నవారు పుట్టింటిని 18 ఏళ్ళు 20 ఏళ్ళు పెంచి పెద్ద చేసి చదివించినటువంటి తల్లిదండ్రులను విడిచిపెట్టి ముక్కు ముఖం తెలియని నీ యొక్క చిటికెల మీద పట్టుకొని నీ వెంట నడిచింది అని అంటే, నీ వంశానికి మరి అభివృద్ధి పరుచుకోవడానికి నీకు బిడ్డలను కనిచ్చింది అని అంటే, మరి అలాంటి వ్యక్తిని విడిచిపెట్టి మీ దారి మీరు చూసుకోవడం అనేది మంచిది కాదు.
ఈ యొక్క విషయాన్ని ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్క సహోదరులకి ఇదే మాట చెప్తున్నాను, ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఈ మధ్య చాలా ఇవే జరుగుతూనే ఉన్నాయి, చాలా బాధాకరమైనటువంటి విషయాలు. ఆ పనిలో పడాలి అనుకునేటి ఆలోచన చేసినటువంటి మీరు పడిన తర్వాత ఏమవుతుందో అని గమనించలేరా? ఆలోచన చేయలేరా? ఈ యొక్క పరిస్థితులు గుండా బయట పడాలి అని అంటే కారణాలు కొన్ని ఉన్నాయి, ఆ యొక్క సొల్యూషన్స్ కొన్ని ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో ఆ యొక్క సొల్యూషన్స్ అనేవి షేర్ చేస్తాను. వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఈ యొక్క విషయం పట్ల ఆలోచన చేసుకుంటూ ఈ విధంగా నడుచుకున్నట్లయితే మీ ప్రాణాలు తీసుకోకుండా మీరు చక్కనైనటువంటి మార్గం గుండా వెళ్తారు. Thank you to all.